దైవజనులు భక్తసింగ్ గారి అనుభవములలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకునుట దైవమర్మములు. ఈ దినము డిసెంబర్ 2వ తేదీ. నేటి దినపు ముఖ్యవచనము: ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమయుండెను. ఆంగ్లములో ఇత్తడి పాదములు అని ఉన్నది. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 15వ వచనము. ఇత్తడి తీర్పును సూచించును. యోహాను సువార్త 3వ అధ్యాయం 14వ వచనంలో ఇత్తడి సర్పమును గూర్చి చదివెదము. ఈ కథ సంఖ్యాకాండము 21వ అధ్యాయము 9వ వచనంలో చెప్పబడి ఉన్నది. విషసర్పములచే కరవబడి మరణించుచున్న ఇశ్రాయేలీలు ఇత్తడి సర్పము వైపు చూచి బ్రతికిరి. అయితే ఈ ఇత్తడి సర్పములో ఏ శక్తియూ లేదు. అయినను కొంతకాలమైన పిమ్మట ప్రజలు ఆ ఇత్తడి సర్పమును పూజించుటకు ప్రారంభించిరి. కనుక ప్రభువు దానిని నశింపచేసెను. 2వ రాజుల గ్రంథము 18వ అధ్యాయము 4వ వచనము. బలిపీఠము ఇత్తడిచే చేయబడెను. ప్రభువు పాదములు ఇత్తడి వలె ఉండెను. ఆదికాండము 3వ అధ్యాయము 15వ వచనములో సర్పము తల చితకగొట్టుబడునని ప్రవచించబడి ఉండెను. సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద శీఘ్రముగా చితక తొక్కించునని రోమాపత్రిక 16వ అధ్యాయము 20వ వచనంలో చూచుచున్నాము. క్రీస్తు శిలువలో చనిపోవుట ద్వారానే సాతాను ఓడించబడెను. ఈ విధముగా యేసుక్రీస్తు ప్రభువు సాతానును ఓడించి మనము పొందవలసిన తీర్పు నుండి తప్పించెను. దేవుని శక్తి అద్భుతములు చేయుటలో లేదు గాని శిలువయందే కలదని మొదటి కొరింథీ 1వ అధ్యాయం 18వ వచనంలో ఉన్నది. కనుక మనము యేసుక్రీస్తు ప్రభు శిలువయందే అతిశయించుటకు నేర్చుకునవలెను. శత్రువును ఓడించుటకు మనము ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మరణ, భూస్థాపన, పునరుత్థానములలో మనలను మనము ఐక్యపరుచుకున్నటకు నేర్చుకునవలెను. ఆమేన్.